నగరం మైపాడు గేట్ సత్యనారాయణపురం సెంటర్ వద్ద చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఆకుతోట లక్ష్మీకాంతం, గండికోట రామ్మోహన్, జానపాటి విజయ్ కుమార్, శ్రీనివాసుల ఆధ్వర్యంలో ఈరోజు మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక సిఐ గోపాలరెడ్డి పాల్గొన్నారు. ఐదు వందల మంది వరకు మజ్జిగ పంపిణీ చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. ప్రతిరోజు పదకొండు నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు.
నా పేరు జానపాటి విజయ్ కుమారు. మేము ఇక్కడ మట్టి ప్రమిదల్ని ప్రతి వినాయక చవితికి ప్రజలకి దానం అది ఇస్తాము ఉచితంగా. ఆ కార్యక్రమంగా మేము ఆ సందర్భంగా మేము ఈ కార్యక్రమం కూడా చేయాలని ఇంకా ఉంది. ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అందరికీ ఒక సేద తీరే విధంగా మనం మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయాలని నిర్ణయం చేసుకుని మా కమిటీ వాళ్ళ అందరమే మేము ఈ నెల ఒకటో తారీఖు నుంచి మొదలుపెట్టి ఈ నెల పూర్తిగా ఇవ్వడానికి నిర్ణయం చేసి మేము చేస్తున్నాము. దీంట్లో మాకు కొంతమంది సహాయం సహకరిస్తూ ఉన్నారు. అందరికీ ధన్యవాదములు. ఈ ఈ విధంగా మేము ప్రజాసేవ చేయడానికి మా శాయశక్తులా ఇంకా ఏమన్నా అవకాశాలు చేయాల్సిన విషయాలు వచ్చినప్పుడు మేము చేయడానికి ముందుకు వస్తామని తెలియజేస్తాం.
పేరు శ్రీనివాసులు, నేను శనిశెట్టి శ్రీనివాసులు. ఇది ఒక మంచి కార్యక్రమము. ఆ, ప్ర- ప్రజలకి దాహం తీర్చడం పెద్ద ఒక మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమం ముందు మొదలుపెట్టింది లక్ష్మీకాంతం గారు, తర్వాత విజయ్ గారు, అందరూ కలిసి కమిటీ మెంబర్లు అందరూ కలిశారు. ఇలాంటి కార్యక్రమాలు ప్ర- ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి ప్రజలకి ఎండాకాలంలో ఇబ్బంది పడకుండా సేద తీర్చాలని కోరుకుంటున్నాను సార్. ప్రతి సంవత్సరం ఇలా చేయాలనుకుంటున్నాము.
ఈ జాగ్రత్తలో ఆశ్రమాన్ని ప్రసాదాలు కూడా చేసుకుంటున్నాం. అదేమో ఐదు.